శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు వృశ్చిక రాశి వారికి మార్చి మాసంలో ఎలా ఉండబోతుందో అనే అంశం తెలియజేస్తున్నానండి. గ్రహ సంచారంతో, గోచారంతో పాటు ఇవాళ జాతకంలో ఉండే లోపాల గురించి ప్రత్యేకించి మాట్లాడదలుచుకున్నానండి. శ్రద్ధగా వినండి, దయచేసి స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి విషయం చెప్పబోతున్నాను నేను. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మనకు గ్రహాల ప్రకారంగా రవి మూడో వెంట ఉన్నాడు. రవి మూడో వెంట ఉంటే చాలా పరాక్రమవంతంగా ఉంటాడు. పొలిటికల్ రంగమే కానీ, ప్రభుత్వ రంగ సంస్థలే కానీ వారికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఉన్నత పదవులు అధిరోహిస్తారు. దాంతోపాటు గురువు ఏడవ వెంట ఉన్నాడు. గురువు ఏడవ వెంట ఎప్పుడైతే ఉంటాడో ఎంతటి వారికైనా వివాహాలు అయిపోతాయండి. మంచి శుభకార్యాలు కూడా జరుగుతాయి. ఆనందమయమైన జీవితం ఉంటుంది. ఆర్థిక వెసులుబాటు బ్రహ్మాండంగా ఉంటుంది. డబ్బులకు కొదవ ఉండదు, ఖచ్చితంగా చెప్తున్నాను ఇది. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. భార్యాభర్తల మధ్య అనురాగం మెండుగా ఉంటుంది. సమాజంలో గౌరవ స్థానాన్ని లభింపజేస్తుంది. దాంతోపాటు శుక్రుడు ఐదో వెంట ఉన్నాడు. ఈ శుక్రుని వల్ల బ్రహ్మాండంగా లాభం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళకు నిజంగా అదృష్టం అని చెప్పాలి. కేతువు 11ంట ఉన్నాడు. ఏకాదశ స్థానంలో కేతు ఉంటే 3, 6, 11 స్థానాలలో రాహు కానీ, కేతు కానీ, శని కానీ, కుజుడు కానీ ఉంటే మంచి లాభం, సంపాదన బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా కోర్టు కేసులలో మీ స్థలాలు కనుక ఉండేది ఉంటే మీరు ప్రయత్నం చేస్తే వెంటనే మీకు ఆ పరిష్కారం లభిస్తుంది. మీకు తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు మీ ప్రయత్నపూర్వకంగా చేస్తే ఖచ్చితంగా వస్తుంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలన్న కోరిక కలిగిన వారు ఎవరైతే ఉంటారో ఈ వృశ్చిక రాశి వారు, మీరు ప్రయత్నం చేయండి, 100కు 100% వెళ్ళిపోతారు. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంత ఖచ్చితంగా చెప్తున్నాను? 100కు 100% అని ఎప్పుడూ నేను మాట్లాడను. ఎందుకు చెప్తున్నానంటే వీరికి రవి సహకరిస్తున్నాడు, గురువు సహకరిస్తున్నాడు, శుక్రుడు సహకరిస్తున్నాడు, కేతువు కూడా సహకరిస్తున్నాడు. కాబట్టి కేతువు ధూమగ్రహం అండి. అన్య దేశాలకు వెళ్ళడానికి అవకాశాన్ని కలిగిస్తాడు. స్వస్థలంలో కంటే ఇతర దేశాలలో అభివృద్ధిని కాంక్షిస్తాడు.
మానసికమైన ఉల్లాసాన్ని కలిగిస్తాడు. కేతు సరిగా లేకుంటే మానసిక బాధ, క్షోభ, ఆత్మహత్య చేసుకోవాలన్న బాధ కలిగిస్తాడు. కానీ అతను సరిగ్గా ఉంటే ఉల్లాసము, భక్తిభావం, దేవాలయ సందర్శనాలు, సమాజంలో గౌరవం, మాటలో మంచి పలుకుతనం, పెద్దల పట్ల ఒక కీర్తి ప్రతిష్టలు తెచ్చే అవకాశం, తల్లిదండ్రులకు కీర్తి తేవడం, గురువులకు కీర్తి తేవడం, కుటుంబాన్ని గౌరవప్రదంగా ఉంచడం, ఇవన్నీ జరుగుతాయి కేతు సరిగా ఉండేది ఉంటే. అందుకే ఏకాదశ స్థానంలో కేతు ఉన్నాడు. ఇక గురువుకు వద్దాం. గురువు వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి అధిపతి వచ్చేసి కుజుడు, దానికి తోడు గురువు, ఇద్దరు మైత్రి గ్రహాలు, గురు శిష్యుల బంధం అది. కాబట్టి బ్రహ్మాండంగా లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా అవుతుంది. నేను ముఖ్యంగా చెప్తున్నాను, పోలీసు కానీ, ఆర్మీ కానీ, నేవీ కానీ ఈ మూడు రంగాల వారికి ఈ ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి, చేయండి. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి. ఇంకా పీఈటీస్ వారికి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే చిరు వ్యాపారం నుంచి మొదలు పెట్టుకుంటే భారీ వ్యాపారాల వరకు బ్రహ్మాండంగా నడుస్తుంది వృశ్చిక రాశి వారికి. బట్టల వర్తకులు కూడా అద్భుతంగా వస్తుంది. ఆరోగ్య విషయాల పట్ల మీరు భయపడవలసిన అవసరం లేదు, నిశ్చింతగా ఉండవచ్చును. హ్యాపీగా జీవితాన్ని గడపండి. 100కి 100 రూపాయలు మీకు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మొదటి వారం కంటే రెండో వారం బ్రహ్మాండంగా ఉంటుంది, మూడో వారం బాగా ఉంటుంది, నాలుగో వారం ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఇప్పటి వరకు వారు మీకు తిరిగి ఇవ్వకపోతే ఒక మారు గుర్తు చేయండి, ఒక మారికే మీకు డబ్బులు తిరిగి వస్తాయి. షేర్ మార్కెట్ బిజినెస్ ఇంకా ఇతరత్ర బిజినెస్లో మీరు ఇప్పటి వరకు ఎన్నో కోల్పోయి ఉంటారు. అది అంచెలంచెలుగా అభివృద్ధిలోకి వస్తుంది. మీరు భయపడవలసిన అవసరం లేదు. ఈ నెల రోజుల్లో మీకు మంచి మార్పు కనబడుతుంది. దూర ప్రయాణాలు చేసి కోరిక తీరబోతుంది. మరొక విషయం, మీకు ఎప్పటి నుంచో చిరకాలంగా శత్రువులుగా ఉన్న కుటుంబీకులు కానీ లేదా మీ బంధువులు కానీ వారు పరస్పరం మిత్రులుగా మారిపోయి మీకు సహకారాన్ని అందిస్తారు. అద్భుతమైన ఆనందాన్ని కలిగింపజేస్తారు. ఎన్నాళ్ళుగో చూస్తున్న మీ పుత్రిక కానీ పుత్రుని వివాహం కానీ జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంటుంది. మొత్తానికి వృశ్చిక రాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. ఇది గోచార రీత్యా గ్రహ సంచారం వల్ల జరిగే మార్పును చెప్పాను. ఈ గోచారం అనేది గురువు ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తాడు, శని భగవానుడు 2.5 సంవత్సరాల కాలాన్ని విశ్లేషిస్తాడు, రాహు 1.5 సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తాడు, కేతు 1.5 సంవత్సరాలు, మిగతా గ్రహాలన్నీ కూడా నెల రోజులు, 45 రోజులు, చంద్రుడు 2.5 రోజులు. కానీ నేనేమంటానంటే జాతకంలో లోపాలుంటే ఇవన్నీ కూడా ఏవి జరగవు.
జాతకంలో లోపం ఉన్న తర్వాత ఏ గురువు లాభం చేకూరుస్తాడండి? ఆ గురువు నీచస్థానం పొందాడు అనుకోండి, జరగదు అసలే. కాబట్టి జాతకాన్ని పరిశీలింప చేసుకునే ప్రయత్నం చేయండి. అక్కడ ఏదైనా లోపం ఉంటే దానికి కావలసిన రత్నధారణ కానీ, దానికి కావలసిన ఆ గ్రహ మంత్రాధార ఆరాధన కానీ, ఏదైనా యంత్రారాధన కానీ, లేదా దాని ఇష్టదైవాన్ని కానీ అది చేసుకుంటూ వెళ్ళాలి. మనకు ఈ 12 రాసులు ఉన్నట్టుగానే 12 భావాలు ఉన్నాయి. 12 భావాలంటే ఏదో అని అనుకోకండి, 12 పనులు అవి. మనిషికి జీవితానికి కొన్ని పనులు ముఖ్యమైనవి ఉంటాయి. ఆ ముఖ్యమైన పనులే ఇవి. అందులో ఒకటి తనువు, శరీరము. ఇతని శరీరం ఎలా ఉంటుంది, అది లగ్నభావం అంటారు దాన్ని. ఆ శరీరంలో జీవితంలో ఎలా ఉంటుంది, స్థూలకాయుడ, రంగు ఎలా ఉంటుంది, రూపం ఎలా ఉంటుంది, అవయవలోపం ఉంటుందా, భవిష్యత్తులో ఏమైనా జరిగేది ఉందా, అది చెప్తుంది. రెండవ ఇల్లు అది వాక్కు స్థానం అంటారండి. దాన్ని ధనస్థానం కూడా అంటారు, కుటుంబ స్థానం కూడా అంటారు. ఇతని ఇది భాష ఎలా ఉంటుంది, ఇతని దగ్గర ధనము నిలుస్తుందా, ఈ కుటుంబంతో సఖ్యంగా ఉంటాడా లేదా. వివాహం చేసే వాళ్ళుగా అమ్మాయిని ఇస్తే అబ్బాయి రెండో ఇల్లు గమనించండి. ఆ రెండో ఇల్లు కనుక కుటుంబంతో ఎలా ఉంటాడన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. కేవలం ఏడవ ఇల్లు ఒకటి చూడడం కాదు, రెండవ ఇల్లు కూడా పరిశీలన చేయాలి. చేసినప్పుడు మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మూడవ ఇల్లు అన్నదమ్ములతో ఎలా ఉంటాడు, సమాజంలో పోరాటం చేసి గెలవగలడా. నాలుగవ ఇల్లు చదువు, తల్లి, ప్రయాణాలు, ఎడ్యుకేషన్. ఐదవ ఇల్లు సంతాన స్థానము, ఇంటెలిజెన్స్ స్థానము. ఆరవ ఇల్లు అప్పులు చేస్తాడా, ఏమన్నా రోగాలు వస్తాయా. ఏడవ ఇల్లు ఉమ్మడి వ్యాపారము, భాగస్వామ్యము, భార్యాభర్తల అనుబంధము. ఎనిమిదవ ఇల్లు ఆయుష్, ఆరోగ్యము. తొమ్మిదవ ఇల్లు పితృస్థానము, భాగ్యస్థానము. ఈ తొమ్మిదో ఇంట్లో గ్రహాన్ని బట్టి తల్లిదండ్రులతో ఎలా ఉంటాడన్న అంశాన్ని ఖచ్చితంగా తెలుసుకోవచ్చున్నది. పదవ ఇల్లు కర్మస్థానము, అది వృత్తి స్థానం. ఏ వృత్తిలో రాణిస్తాడు, ఆ వృత్తిని బట్టి తను చదువు ఉంటే సరిపోతుంది. కానీ ఈయన చదువుకున్నది వేరైపోయి ఆ వృత్తికి వెళ్ళాలంటే కష్టం కదా. ఏ ఉద్యోగం చేస్తాడు, ఎప్పుడు ఇతనికి ఉద్యోగం వస్తుంది. ఇక వచ్చేసి 11వ స్థానం ఏకాదశ స్థానం. సంపాదిస్తాడా, ఆ సంపాదించి నిల్వ ఉంచుకుంటాడా లేదా, ఏమైనా దానాలు చేస్తాడా, అతనికి దక్కుతుందా దక్కదా ఆ ఆస్తి, ఆ విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక 12వది అది ద్వాదశ భావం అంటారు. ఇది మరణం ఎలా జరుగుతుంది, ఇతనికి ఏమైనా కోర్టు కేసులలో శిక్ష పడుతుందా, ముఖ్యంగా దంపతుల మధ్య పడక సుఖం ఎలా ఉంటుంది, శారీరక సంబంధం ఎలా ఉంటుందని తెలియజేస్తుంది. ఇంత స్పష్టంగా జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుందండి. కాబట్టి మీకు ఏదైనా జాతకంలో నీచ ఉచ్చ స్థానాల వల్ల ఇబ్బంది కలిగినా కానీ, మీకు లాభం చేకూర్చే గ్రహాలు శత్రుక్షేత్రంలో ఉన్నా కానీ jatakam చెబుతుంది, దాన్ని ఏం చేయాలనే విషయం చెప్తుంది.
కాబట్టి మీకేదైనా జాతక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్టు అనిపిస్తే, జాతకాల మీద మీకు విశ్వాసం ఉంటే, దైవం మీద మీకు విశ్వాసం ఉంటే ఒక మారు జాతకాన్ని పరిశీలింపజేసుకోండి, నా అపాయింట్మెంట్ తీసుకోండి. నా వంతు కృషి మీకు చేస్తారు. మీ జీవితాలలో వెలుగు నింపాలన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను, కానీ వేరే ఉద్దేశం నాకు లేదు. ఇక ఫీజు అంటారా, ఉడతా భక్తిగా ఎంతో అంత ఇవ్వక తప్పదు. ఎందుకంటే ఈ వ్యవస్థ నడవడానికి అది అవసరం కాబట్టే మాత్రమే, కానీ దీంతో ఏదో ధనాన్ని ఆర్జించాలని లేదు. భగవంతుడు నాకు అన్ని కలిగించాడు, పుత్రుడు, ఉద్యోగము అన్ని రకాలుగా ఉన్నాయి. కేవలం డబ్బు మనిషిని మాత్రం కాదు. మీకు కావాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకొని కింది నెంబర్ ఫోన్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology.